Abhimanyu ఎంత గొప్ప వీరుడంటే Kurukshetra యుద్ధం 13వ రోజు కౌరవులు భయంకరమైన చక్రవ్యూహం అమలు చేశారు. దీన్ని ఛేదించగలిగిన ఒకే ఒక్క వీరుడు Arjuna మాత్రమే. కానీ ఆ రోజు Arjuna మరో యుద్ధరంగంలో పోరాటం చేస్తున్నాడు. అలాంటి సమయంలో ముందుకు వచ్చిన వీరుడు Abhimanyu. Abhimanyu కి చక్రవ్యూహం లోపలికి ఎలా వెళ్లాలో తెలుసు. తన తల్లి సుభద్ర గర్భంలో ఉన్నప్పుడే చక్రవ్యూహం లోపలికి ఎలా వెళ్లాలో తెలుసుకున్నాడు. కానీ బయటకు ఎలా రావాలో తెలియదు. అయినా పాండవుల సైన్యం వెనక్కి తగ్గకూడదని Abhimanyu ఒక్కడే ముందుకు దూసుకెళ్లాడు. వ్యూహాన్ని ఛేదించి లోపలికి చేరుకున్నాడు. అతను చేసే యుద్ధాన్ని చూసి Bheeshma, Ashwadama, Karna సైతం భయపడ్డారు. ఇంకా చేసేది లేక నియమాలను తప్పి అందరూ కలిసి Abhimanyu డి మీద బాణాల వర్షం కురిపించారు. ఒక్క క్షణంలో వందల బాణాలు Abhimanyu డి శరీరాన్ని చీల్చుకుంటూ వెళ్ళాయి. ఆయుధాలు విరిగిపోయినా చక్రాన్ని కూడా ఆయుధంగా పట్టుకొని Abhimanyu యుద్ధం చేశాడు. ఆ రోజు యుద్ధరంగమంతా నిశ్శబ్దమైపోయింది. లోపలికి వెళ్లడం మాత్రమే తెలిసిన Abhimanyu బయటకు రాలేక అక్కడే వీరమరణం పొందాడు. దీన్ని చూసిన దేవతలు సైతం శోకంలో మునిగిపోయారు. మరి దీని గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి.